Hi friends,
hi friends అందరికీ. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే అనుకోలేదు, సడన్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనేసి అన్నాడు. ఇప్పుడు వాళ్ళకి కూడా ఏం చెప్పలేదు మేము. సో వెళ్తున్నాం, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి. సో పోయాక చూపిస్తా.
okay friends.
Subscribe చేసుకోండి అందరూ.
ఇప్పుడే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. మాకు కనిపించే వ్యూ మొత్తం చూపెడుతూ ఉంటాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. దాంతోపాటు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. జర గంట సింబల్ కొట్టండి అబ్బా.
ఇళ్ళ.
ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు, మనం మంచిర్యాలలో ఉన్న బైపాస్ రూట్ రోడ్డు. చాలా birthday functions and marriage functions ఇక్కడే జరుపుకుంటారు. ఈ famous function hall high life అనేది. ఇది వచ్చేసి మ్యాక్స్ ఫ్యాషన్ మాల్. చూడండి ఫ్రెండ్స్, మన మంచిర్యాలలోని కొత్తగా హాస్పిటల్ కడుతున్నారు, కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నది. మంచిర్యాలలోని ఐబీ చౌరస్తా మెయిన్ సర్కిల్కి ఎంటర్ అయిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హనుమాన్ స్టాచ్యూ కూడా కనిపిస్తుంది మీకు. ఇది బెల్లంపల్లి చౌరస్తా route, main road, four way. చూడండి ఫ్రెండ్స్, మీకు ముందర కనిపిస్తుంది కదా వ్యూ, అది మెయిన్ సర్కిల్ బెల్లంపల్లి చౌరస్తా. ఇది బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో. సోల్జర్స్ యొక్క మెయిన్ స్టాచ్యూ ఇది, బెల్లంపల్లి చౌరస్తా పోయే రూట్ అది.
హలో మామ, నమస్తే, welcome back to my YouTube channel Sai Kiran blogs. ఏం లేదు మామ, సండే అని చెప్పేసి మా అత్తారింటికి పోతున్నాము. ఇది యాక్చువల్లీ వచ్చేసి మందమర్రి ఫ్లైఓవరు. చూడండి ఫ్రెండ్స్, ఫ్లైఓవర్ కింద ఉన్నాము. సండే కదా.
కడియ ఇక పక్కన సర్వింగ్లలో అన్నీ రేపు ఏరియా. చూడమా, థర్టీ ఫస్ట్ దావత్ కదా అని ముందే అలా పట్టుకొని పోతున్నారు ప్యాకెట్. ఇప్పటి నుండి దాన్ని మంచిగా గట్టిగా మేపి అప్పడానికి కోసుకొని తిన్నాను అనుకుంటున్నారు వీళ్ళే. థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ దావత్ కోసం పట్టుకుపోతున్నారు. హాయ్ చెప్పు. థర్టీ ఫస్ట్ దావత్ కోసం పట్టుకుపోతున్నారు.
బెల్లంపల్లిలోని కల్వరి చర్చ్ ఇది. చాలా మంది ప్రేయర్ చేసుకోవడానికి వచ్చినట్టున్నారు. చూడండి, మనకు చాలా వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో.
ముందర కనిపించేది మన పంచముఖ హనుమాన్ బెల్లంపల్లి బైపాస్ రూట్ ఇది. ప్రీవియస్ గతంలో బైపాస్ నుంచి పోయేది, ఇప్పుడు హైవే రోడ్ అయింది కదా. సో ఫోర్ వే లైన్ నుంచి చాలా మంది వెళ్తున్నారు. చూడండి, మీకు కనిపిస్తుంది పంచముఖ హనుమాన్. ఇటు ముందట అటు దిక్కు శివయ్య విగ్రహం కనిపిస్తుంది. చూడండి, మీకు ఈ బైపాస్ వే ఎట్లుందో అనేది చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఎంజాయ్ చేస్తూ జాలీగా హాయిగా ఎలా సంతోషంగా బండి మీద ఎలా వెళ్తున్నాము. కొంచెం జర సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కూడా కొట్టండి అబ్బా. ఊర్లోకైతే ఎంట్రీ అయిపోయాము, దగ్గరికి వచ్చాము కూడా. మమ్మల్ని చూసి మా అత్తమ్మ మా దగ్గరికి ఎలా నడుచుకుంటూ వస్తుందో చూడండి.
కెంపుగోలు వేసుకున్నావా?
కనీసం ఫోన్ కూడా చేయలేదు.
కాదురా, కెంపుగోలు వేసుకున్నావా?